రైట్, నమస్తే. మనతో పాటు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కొద్దిసేపట్లో కొద్ది గంటల్లో కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు. ఆయన కూడా ట్వీట్ పెట్టిండు కేటీఆర్, ఏమంటారు?
ఈ రాష్ట్రంలో జరుగుతున్నది పరిపాలన చూస్తూ ఉంటే ప్రజలు పరిపాలన చేయమని అవకాశం ఇస్తే పరిపాలన చేయకుండా ఈ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీ పరిపాలన తీసుకొచ్చి అందరినీ భయపట్టించి ఈరోజు అరెస్టు చేస్తామనేటువంటి లీకులు ఇచ్చి చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు పిసిసి ప్రెసిడెంట్, ఉప ముఖ్యమంత్రి కూడా కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం, ఆయన తప్పించుకోలేడని చెప్తా ఉన్నారు. కాబట్టి అరెస్ట్ ఒకవేళ అనివార్యమైతే దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు దళిత రైతులు, ముఖ్యంగా ఎస్సీ వర్గాలకి, ఎస్టీ వర్గానికి సంబంధించిన రైతులు తిరగబడ్డారు. తిరగబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఇది గత 9 నెలలుగా నలుగుతున్నటువంటి సమస్య. ఇది భూములు మేము ఇవ్వమని చెప్పి రైతులు చెప్తా ఉంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి గారు ఇవ్వకపోతే తన్ని తీసుకుంటామని చెప్పిండు 9 నెలల కిందనే, 6 నెలల కింద వీడియోలో వైరల్ కూడా అయింది. అంటే వీళ్ళకి ఎంత అంటే అధికారం వచ్చింది అనేటువంటి అహంకారంగా వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తలేరు. 14,000 ఎకరాలు భూసేకరణ చేసి ఇక్కడ మరి ఫార్మాసిటీ కట్టాలని అనుకుంటే గత ప్రభుత్వం నిర్ణయం చేస్తే ఇక్కడ వద్దు మేము 20 దిక్కులో పెడతాం. దీని వెనకాల ఉండేటువంటి ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఏందో, వాళ్ళకు ఉండేటువంటి ప్రయోజనం ఏందో తెలియకుండా ఉన్నది. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన. ఈరోజు హైడ్రా పేరు మీద పేదలు ఇల్లు కూల్చుతూ ఉన్నారు. మరి ఈరోజు అనేక మూసీ సుందరీకరణ పేరు మీద ఇల్లు కూలుస్తూ ఉన్నారు. పేదల భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ యొక్క ప్రభుత్వం 2000 మరి కేంద్రంలో వచ్చినటువంటి గతంలో ఉండే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం భూసేకరణ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు అందులో ఒక అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. ఈరోజు భూమి లేని వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్తా ఉన్నారు. భూమి లేకుంటే ఏంది, ఒక గ్రామస్తుడి యొక్క ఒక ఊరిలో భూసేకరణ చేస్తే, ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే భూమి ఉన్నదా లేదా కాదు, ప్రతి ఒక్కరు కూడా అక్కడ పోయి పాల్గొంటారు. అందులో ఏ భూమి లేకపోయినా ఆఖరికి ఏం లేని ప్రభుత్వం మీద ఆధారపడి బతికేటువంటి వ్యక్తి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది.
కేటీఆర్ ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఏ అంశం చూపించబోతున్నాడు మీకు తెలుస్తుంది? లగిచర్ల ఘటన, కలెక్టర్పై దాడా, లేకపోతే కార్ రేసింగా, ఫోన్ ట్యాపింగ్, ఏం చూపిస్తారంటారు?
నిన్నటికెళ్ళి వాళ్ళు ఇస్తున్నటువంటి లీకు ఈ ప్రభుత్వాన్ని కుట్ర చేసి మరి అధికారం మీద దాడి చేసేటువంటి దాన్ని చేస్తున్నట్టుగా కుట్ర మరి అంశాన్నే వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. అసలు A1 ఈరోజు ఏదైతే A1గా ఉండేటువంటి వ్యక్తిని వీళ్ళు పెట్టిందన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు దొరకలే. ఒక ఎమ్మెల్యే కానీ ఒక పార్టీ అధ్యక్షుడు కానీ అనేక మంది కార్యకర్తలతో ఫోన్లలో మాట్లాడతారు. ఆ మాట్లాడిన సందర్భంలో ఇక్కడికి రైతులు వచ్చి కలిసిండ్రు, కేటీఆర్ గారిని కలిసి, అయ్యా మా భూములు గుంజుకుంటున్నారు, జర మీరు కూడా చెప్పండి, మీరు పోరాటం చేయాలి, మేము మద్దతు ఇస్తామని చెప్తారు. ఒక ప్రతిపక్ష పార్టీ ఏం చెప్తుంది, ఎవరైనా మా దగ్గరికి నిస్సహాయ స్థితిలో మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చెప్పేది ఏంది, మేము మీకు అండగా ఉంటామని చెప్తాం. ఈరోజు భూ నిర్వాసితులు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మూసీ పేరు మీద జరిగేటువంటి అన్యాయం కావచ్చు, ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా చేస్తాం. కానీ ఈరోజు ఏం చెప్తా ఉన్నారు వీళ్ళు, కేటీఆర్ను ఒకటే మాట, దాదాపు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండో ఆయన మానసికంగా సిద్ధమైండు, ఎట్లయినా చేసి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తామని ఎప్పుడు చెప్పిండు మంత్రి? ఇక్కడ సీఓలు పోయి చెప్పిండు, బాంబు వేలబోతా ఉన్నది రాష్ట్రంలో.
సార్, 20 రోజుల ముందు చెప్పినాడు, 144 సెక్షన్ కూడా ముందే విధించిన, పక్క ప్లాన్ చేస్తున్నారంటారా?
అంటే కుట్ర చేస్తున్నారు. అసలు ప్రభుత్వం మీద కుట్ర కాదు, అధికార పార్టీ కుట్ర చేస్తూ ఉన్నది. ప్రతిపక్ష నాయకులు ఎట్లా కేసులు ఇరికియాలని కుట్ర చేసి ఈరోజు ఇరికియాలనే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా భారతదేశంలో అంత పెద్ద బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగానే పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించినాం. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెడితే ప్రజలు ఎట్లా తీర్పిచ్చులో చూసినాం. నియంతలకు ఈ దేశంలో స్థానం ఉండదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వమే కాదు కదండి, గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, కాళేశ్వరం ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ప్రజాస్వామ్య సేకరణ జరిగితే కూడా ఆనాడు ప్రతిపక్ష పార్టీగా మేము అక్కడ ప్రజల తరఫున అభిప్రాయాన్ని వెలిబుచ్చినాం.
అవును.
అక్కడ ఉండేటువంటి భూ నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశాలు బెటర్ పరిహారం ఇవ్వాలని, బెటర్ రిహాబిలిటేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లుండాలి కానీ ఈరోజు ఏకపక్షంగా అధికారం ఉందనేటువంటి అహంకారపూరితంగా చేస్తే మరి ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఎదురైతే ఈరోజు నరేందర్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? అన్యాయంగా అక్రమంగా
అంటే 42 సార్లు అక్కడ సురేష్ అనే కార్యకర్తతో మాట్లాడినాడు, ఆయనే మొత్తం ప్రీ ప్లాన్ చేసినాడు 46 మందితో.
అరే మాట్లాడతారండి. ఇప్పుడు నేను కూడా ఒక మాజీ ఎమ్మెల్యేను, ప్రజాప్రతినిధి, ఒక కార్యకర్త మాట్లాడితే మిస్డ్ కాల్ చూసి కూడా మేము ఫోన్లు చేస్తాం.
అదే అన్నిసార్లు ఫోన్ చేయరు కదా సార్.
అరే నీ సంవత్సర కాలంలో 42 సార్లు మాట్లాడరండి. ఒక కార్యకర్త, ముఖ్యమైన కార్యకర్త సంవత్సరంలో అక్టోబర్ నుంచి 7 వరకు మాట్లాడిండట. మాట్లాడితే ఏమున్నదల్లా? మాట్లాడడం తప్పేమున్నదా? మాట్లాడిండు. నీకు అసలు ఆ వ్యక్తే తెలియకుండా నువ్వు కుట్రకోణమని ఎట్లా చెప్తావు? ఆయన దాడి చేసినోడు కాదు. ఇప్పుడు ఎవరైతే ఏమనగా పెట్టినా దాడి చేసినోడు కాదు, మాట్లాడినోడు అక్కడ ఉన్నట్టు సందర్భంలో. అంటే
సార్, నార్మల్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది కదా ఏమైనా జరిగే సంఘటన ముందు కొడంగల్ నియోజకవర్గంలో.
అసలు ఇంటెలిజెన్స్ ఉందా ఈ రాష్ట్రంలో? నీకు ఏం జరుగుతుంది? ఒక ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఒక ప్రజాభిప్రాయ సేకరణ అన్నప్పుడు ప్రజలు ఏ రకంగా హార్ట్ బర్నింగ్తో ఉన్నారనే విషయాన్ని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రభుత్వాన్ని చేరవేయాలి కదా. నీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉన్నది? నీ విఆర్ఓలు ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ ప్రజలు ఆవేశంతో ఉన్నారని చెప్పినప్పుడు ప్రికాషన్ తీసుకోవాలి కదా. ఎక్కడైతే వాళ్ళు మీటింగ్ పెట్టిందో మీటింగ్ దగ్గర ప్రజలు రానప్పుడు వాయిదా వేసుకోవాలి. ఒక కలెక్టర్ హుటాహుటిన ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా ఆ గ్రామానికి ఎట్లా పోతారంటే ప్రభుత్వమే కుట్రపూరితంగా ఇలాంటి వైలెన్స్ క్రియేట్ చేయాలి, ఆ వైలెన్స్ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనల భాగం ఇదంతా జరుగుతూ ఉన్నది.